Hey guys, welcome to my channel Travel with Satya.
Welcome back to Satya Vishram 250.
ఎట్లా చెప్పాలి intro?
So hey hello guys, welcome back to our channel Satya Vishram 250.
అది కాదు, travel with Satya.
Oh, travel with Satya. Right, hi hello guys, welcome back to our travel with Satya. So ఇప్పుడు మన
Hey guys, welcome to my channel Travel with Satya. So ఎప్పుడు రొటీన్గా బ్రేక్ఫాస్ట్ రైడ్ రొటీన్ అయిపోయింది కదా. సో అలా కొంచెం చిల్ అవుదామని ఫ్రెండ్స్ తోటి గో కార్టింగ్కి వెళ్తున్నాం. మీరు తమ్నైల్ చూసే ఉంటారు. యాక్చువల్లీ నిన్న నైట్ వెళ్ళాలి గో కార్టింగ్కి, సాటర్డే నైట్. కాకపోతే Hyderabadలో వర్షాలు పడుతున్నాయి కదా, గో కార్టింగ్ కూడా క్లోజ్ ఉంది. సో ఈరోజు ఎండ కూడా చాలా గట్టిగా కొడుతుంది. ఇక్కడికి వచ్చినాం. మన శ్రీనాథ్ బ్రో అయితే ఎప్పుడు 2 hours back వచ్చి కూర్చున్నారు ఇక్కడ హాటీలో. ఇక్కడ మీటప్ పాయింట్ పెట్టుకున్నాం మొత్తం. సో ఇక్కడ నుంచి ఇప్పుడు FNF ఎరీనాకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి జస్ట్ 4 కిలోమీటర్స్ అయితే ఉంది. మేము వచ్చేవరకు 2 hours ఏం చేసారా ఏం చేసారా అనుకున్నాం. ఇప్పుడు చూపిస్తే వీళ్ళు ఏం చేసారు. ఇది ఆడుకుంటూ కూర్చున్నారు వీళ్ళు ఇక్కడ. Let's go guys. ఏం చేస్తున్నావు బాయ్?
ఏదో సరదాగా అట్లా వీడియో తీసుకుంటున్నాం పువ్వుల్ని అని చెప్పి.
అమ్మాయికి ప్రపోజ్ చేస్తున్నావు కదా ఇట్లా పెట్టి.
ఏ మనకు అవన్నీ సెట్ కావు.
ఏంది ఏం చేస్తున్నావు? చేస్తున్నా. నీ వల్ల లేట్ అయిపోయింది. 12:30కి వస్తే 1:30కి వచ్చినావు నువ్వు. శ్రీనాథ్ బ్రో నాదేం లేదు బ్రో, నువ్వు ఈ వీడియో చూస్తే విష్ణు బ్రోదే మొత్తం క్రెడిట్స్ అంతా ఈ లేట్కి. ఫైనల్లీ హాటికి కూడా వచ్చేసాం. పాపం ఎప్పటి నుంచి కూర్చున్నారో వీళ్ళు. శ్రీనాథ్ బ్రోది బండి. వీళ్ళు ఎట్లా తిట్టుకుంటారో ఇప్పుడు నన్ను అయితే ఘోరంగా తిట్టుకుంటుండొచ్చు. మొత్తం నువ్వైనా చెప్తా కారణం. ఇప్పుడు నేను 11 o'clock రమ్మని చెప్పిన, 2 అయింది. Hi bros, what's up what's up what's up. ఏ అబ్బా hi bro, bro big fan. అవునా?
అందుకే పిల్లలతో పోవద్దంటారు బయటికి.
నేను కాదు బ్రో, ఆ బ్రోకి చెప్పండి. నేను 12:30కి వాళ్ళ ఇంటికి వెళ్తే 1:30కి వచ్చిండు మనిషి. నువ్వు ఫోన్ చేసిన అప్పటికి మేము స్టార్ట్ కాలే బ్రో. నేను ఏం తినలే బ్రో.
ఇదేం లేదు.
అవునా?
బండి కాదు విజయ్ బండి కొనుక్కుంటాను, కొత్త బండి డ్యూక్ 250 కొంటుంటారు ఫస్ట్ది.
హార్టీకి వస్తే నేను మర్చిపోకూడదు. బాగున్నావా? కొన్నాడా? ఎప్పుడు కొంటున్నావు?
మనం ఎప్పుడైనా బండి ఉన్నాక హెల్మెట్ రైడింగ్ జాకెట్ ఉంటుందా?
డ్యూక్ 2
ఆల్రెడీ హెల్మెట్ రైడింగ్ జాకెట్ ఉన్నాడు.
కొనేసినావా నిజంగా? ఏ
SMK helmet, safety guard jacket.
బా,
ఎవరిని ఇన్స్పైర్ అయినా?
Safety first.
అబ్బా వేసి నువ్వు డాగు
అజయ్ అనాలి నువ్వు మెయిన్గా. అజయ్ బ్రో ఒకవేళ వీడియో చేస్తుంటే ఇగో చూసినావా, చూసి తరించుకో.
కెమెరా ఆన్ చేసినాను.
సరే ఎప్పుడు తర్వాత మరి కలిసి రైడ్ చేద్దాం. మరి నువ్వు బండి కొన్నాక వెళ్ళిపోతావు ఊరు.
బండి కూడా
నువ్వు ఇంక ఇక్కడ పని చేయకు, ఇంకా అప్పులు చేసేది మాతో వచ్చేయాలి.
రైట్ రైట్ దొరికినావు దొరికినావు.
ఏంటి
అదేం తెలియదు ఎక్కడిది నీకు?
ఒక్క అమ్మాయి ఇస్తే ఒక్కటి ఉంటుంది, ఇంతమంది ఇస్తే అన్నీ ఉంటుంది.
నిజంగా రెండు రెండు ఇద్దరు అమ్మాయిలు ఇచ్చారులే.
ఒక అమ్మాయి ఇస్తుంది.
లేదు లేదు, ఇద్దరు ఇచ్చారు, ఒకటి ఎక్కడ ఒకటి అక్కడ పెట్టిన, ఇంకెక్కడ పెట్టుకోను నేను కానీ పెట్టుకోవాలి మొదటాడికి. ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ నుంచి రీనా వచ్చేసి 6 కిలోమీటర్స్ ఉంది. Love you. ఏది బండి? ఉందా? దా. ఎస్, ఇక్కడ నుంచి హార్డ్లీ ఒక 5 కిలోమీటర్స్ ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మన హెల్మెట్స్ తోటి, మన హెల్మెట్కి అయితే గోప్రో సెట్టింగ్ ఉంటుంది, దానికి అలౌ చేస్తారా లేదా, అక్కడ టికెట్స్ ఇంకెంత టైం పడుతుంది. ఇక్కడ వచ్చేసి 2:15 అయిపోయింది టైం అయితే. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వెయిటింగ్ టైం ఎంత ఉంటుందో, సో ఇవన్నీ చూసుకోవాలి. మార్నింగ్ వచ్చేసి ఉంటే మేబీ తొందరగా అయిపోయేదేమో, ఫస్ట్ మేమే ఉండేటోళ్ళం కాబట్టి. ఇప్పుడు మా మేఘాలు వస్తున్నాయి, వర్షం పడకుండానే మేము ఏమున్నా కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, F&F arena. So main entrance ఇది. ఈరోజు వీకెండ్ కదా, క్రౌడ్ ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు ఎంత టైం పడుతుంది ఏందో. ఇది రక్షక్తేనా? 4 మెంబర్స్. ఒక సలాడ్ టాటో వేస్తుంది. సో లోపలికి వచ్చినాం, ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ నడుస్తుంది. కొంచెం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత టికెట్ తీసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి సింగిల్ కార్డ్కి 5 laps 499, 12 laps వచ్చి 1000 రూపీస్ అవుతుంది. మనం వెళ్తుంది 5 laps. సరే, 1 అవరా?
1 hour waiting time.
ఓ token number ఎంతమంది? 55 23 నడుస్తుంది. ఇప్పుడే
పైన 49 నడుస్తుంది.
Single card, single card.
ఇప్పుడు రావాలి, హాఫ్ అన్ అవర్ తర్వాత రావాలి.
మైక్లో అనౌన్స్ చేస్తావా? Okay okay. So ఇది ticket. 1 hour waiting time అయితే పడుతుందంట. సో టోటల్లీ ఇది వచ్చేసి ట్రాక్. పర్లేదు, కొంచెం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా పెద్దగానే ఉంది. బ్రో ఎట్లా ఉంది ట్రాక్? పోతే తెలుస్తుంది, ఇప్పుడు ఎట్లా తెలుస్తుంది? I mean ఎంత పెద్దగా ఉంది కదా, ఓకే కదా అని.
చూడడానికి అయితే చాలా బాగుంది.
సో ఒకసారి ట్రాక్ వ్యూ చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
A few moments later.
So half an hour అన్నారు. హాఫ్ అన్ అవర్ తర్వాత తెచ్చినాం. మా టోకెన్ నెంబర్ వచ్చి 55, 54 నడుస్తుంది. బాయ్ బ్రో, ఇది ఎవరెవరు వేసుకున్నారో మొత్తం స్వెట్ స్వెట్ ఉంది. ఛీ. Get ready to rock. Chocolate
ఒకటి జారుతున్నావు.
అయింది టైం అయితే. ఇక్కడికి వచ్చి కూడా 20 మినిట్స్ అయింది కానీ, 15 మినిట్స్ అయింది కానీ అలౌ చేస్తలేరు. ఇప్పుడే కార్స్ అన్నీ వచ్చినాయి, దానికి చిన్న చిన్న ఫ్యూల్ అప్ చేస్తున్నారు, చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేస్తున్నారు కానీ మమ్మల్ని అయితే పంపించట్లే. గో కార్టింగ్తో పాటు పైన ఈ జిప్ లైన్ ఉంది అని వెళ్దామా? ఓకే. సో 3:30కి అయితే అలౌ చేస్తున్నారు. 3:28 లాక్డ్, లాక్ చేసు. మనం ఏం తీసుకుందాం? That's mine, that's mine, you take this. మనది నెంబర్ వచ్చేసి యాస్ 1, we got number 1. ఓ అమ్మ అమ్మ,
Seat belt పెట్టుకోండి.
Yeah.
Right accelerator, left brake, don't press both are at a time, use only one by one. Your steering will be hard, turn it hardly. Check the steering, everyone. Check the steering.
Okay, check చేసాం. ల్యాబ్స్ అయిపోతే మీరు చెప్తారా?
లాస్ట్ ల్యాబ్ ఇంటిమేషన్ చేస్తాం భయ్యా. స్లోగా ఈ లైన్లో వచ్చి పార్క్ చేయాలి.
ఒకవేళ వెళ్ళిపోతే, ఒకవేళ ఒకటి ఎక్కువ వెళ్ళిపోతే
గ్రౌండ్లో అయితే తప్ప పట్టుకుంటారు. ఓకే, గ్రౌండ్లో అయితే
ఓకే, లేదా అలా చేయంలే.
ఫుల్గా ప్రెస్ చేయి, వదలొద్దు 10 సెకండ్ల.
బాబోయ్ బ్రో, అక్క అన్నా ఎల్లు. బాబోయ్, మనిషి అంటే మామూలు లేదు. బైక్ ఎంతవరకు న్యాయం చేస్తుందో తెలియదు నాకైతే. దీనివల్ల స్లోగా వెళ్ళొద్దాం.
నన్ను కుదిపాడు. అరే ఎల్రా, ఏ చూడు మావాడు. కొట్ట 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 కొట్ట. అట్లా అయిపోతుంది. వెళ్ళట్లేదండి. What happened? ఏమైందన్నా?
చైన్ జారింది. ఏంటంటే ఇంకో వెహికల్ చేంజ్ చేస్తాం.
అవునా? పోయి పోయి మందే చైన్ పోయింది. అన్న వేరే వెహికల్ ఇక్కడ ఇస్తారా, వేరే దగ్గరికి వెళ్ళొచ్చా? చైన్ ఊడిపోయింది. మనకే లేవాలా? అందరు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, మనం గట్టి కొట్టేసినట్టున్నాం. ఏం చేసినా డ్రిఫ్ట్. సో మనం గట్టి కొట్టేసినట్టున్నాం, దెబ్బకి చైనే ఊడిపోయింది అంది. సో ఇక్కడ ఇంకో వెహికల్ ఇస్తారు, ఇదే చేస్తావా? మనది ఇది చైన్ ఊడిపోయింది అయితే మనకి. అందరు బాగానే చేస్తున్నారు, మనది ఒకటి వచ్చేసి చైన్ ఊడిపోయింది. మనం గట్టి కొట్టేసినట్టు. మన వన్ మనకి హ్యాండ్ ఇచ్చేసింది.
ఇది వచ్చేసి 12 నెంబర్. సేఫ్టీ ఫస్ట్ కదా. ఎస్, ఆడు మా వాడు. అమ్మో, దానికి దీనికి చాలా తేడా ఉందిరా నాయన. ట్రిప్స్ అవుతున్నాయి వెనకాల తెలియట్లే కానీ. పర్ఫెక్ట్ వచ్చిందని అనుకుంటున్నా. బా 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 షార్ట్స్ ఫ్లేమ్స్ వస్తున్నాయి దీంట్లో. ఫుల్ ఆఫ్ ఫన్ ఉంది ఇందులో అయితే. మీకు వినిపిస్తున్నాయి లేదో మరి, మైక్ ఎంతవరకు న్యాయం చేస్తుందో తెలియదు నాకు. నాకు తెలుసులే బ్రో, ఎక్కిచ్చేస్తా అనుకున్నావు ఏంటి? అయిపోయింది అనమాట మంది. అమ్మో. ఇదైతే క్రేజీ. మైక్ తీసేస్తా.
వాళ్ళు దిగనియారు, అడిగిన ఇందాక.
దిగినవారు అంత టైం ఉండదు.
ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్?
బాగుంది.
క్రేజీయా? గుర్రపాడు మెంటల్. అరే హ్యాండిల్ మొత్తము ఒక సైడ్ కట్ చేస్తుంది అది.
సో గైస్ ఫైనల్లీ ఇక్కడైతే అయిపోయింది గో కార్టింగ్. ఫుల్ ఎంజాయ్ చేసాం, చాలా బాగుంది. అయితే అయిపోయింది. ఇంకెక్కడికైనా వెళ్ళి జస్ట్ తినేసి బ్యాక్ టు హోమ్ అనమాట ఉందండి. Okay sir, thank you. Yeah, so we're leaving. ఈరోజుకి రైడ్ అయితే ఇక్కడ ఇట్లా కంప్లీట్ అయింది FNF ఏరియాలో. ఎక్కడికైనా వెళ్ళిపోయి ఇంకొక తినేసి బ్యాక్ టు హోమ్.
ఎవరైనా వీకెండ్ మంచిది ఎక్కడైనా ప్లాన్ చేయాలి ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎవరికైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే this is the best option అనమాట. ఇక్కడ అదొక గో కార్టింగ్ కాక చాలా ఉన్నాయి, చాలా యాక్టివిటీస్ ఉన్నాయి ఇక్కడ. సో మంచి ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వచ్చారంటే. FNF Arena ఇక్కడ మనకి వచ్చి శంకరపల్లి రోడ్లో ఉంటుంది. సో వీకెండ్ మంచి ప్లాన్ అవుతుంది ఫ్రెండ్స్ తోటి కానీ ఫ్యామిలీ తోటి కానీ. ఇక్కడ నుంచి ఎక్కడైనా మంచి ప్లేస్ చూసుకొని తినేసి బ్యాక్ టు హోమ్. నా వెనకాలకి ఇచ్చినాడు కదా విష్ణు, బైక్ లేదు గోపురం పెట్టుకున్నాడు, వైర్లెస్ మైక్ పెట్టుకున్నాడు, మొత్తం వ్లాగ్ మొత్తం రికార్డ్ చేసేసిండు. ఏంటి?
నువ్వు అప్లోడ్ చేసింది అన్లిస్టెడ్లో పెట్టినావు నువ్వు వీడియో, అందరు రాదని చెప్పినా ఇప్పుడు మరి అవన్నీ ఎవరు చూసారు?
అవును చెప్పిన, నా దగ్గర సెట్టింగ్ ప్రాబ్లం ఉంది. సో గైస్ రెస్టారెంట్కి అయితే వచ్చినాం తినడానికి. ఆల్మోస్ట్ టైం వచ్చేసి 4:30 అయింది. ఈ టైంకి తింటున్నాం. ఏంది బ్రో చెప్పు బ్రో ఏమన్నా.
చెప్పిండు అదే చెప్పాలి నేను కూడా.
ఇక్కడ తినేసి డైరెక్ట్ బ్యాక్ టు హోమ్.
అంటే ఏంటి ఇట్లా బ్యాక్ టు
బ్రో ఎన్ని గంటలకు వచ్చినాం? 4:30కి వచ్చినాం, 5:18 అయింది. ఇంతసేపు తింటారా బ్రో?
తొందర ఎందుకు చెప్పు? తొందర ఎందుకు?
బయటకు వెళ్ళాలి ఈరోజు సండే కదా, ఫ్యామిలీతో బయటకు వెళ్ళాలి.
ఏ బయటికి? ఫ్యామిలీ పిల్ల అన్నప్పుడు ఫ్యామిలీ. వాళ్ళ మమ్మీ
నువ్వు బండిది ఫస్ట్. సో గైస్ తినేసినాం, 4:30కి వచ్చినాం. బ్రో భయ్యా వద్దు భయ్యా, లేట్ అవుతుంది భయ్యా, చాలా దూరం వెళ్ళాలి నేను.
ఫ్రెండ్స్కి ఇచ్చిన ఇంపార్టెన్స్, పిల్లకి ఇచ్చే ఇంపార్టెన్స్ ఫ్రెండ్స్కి ఇస్తారు. సరే ఓకే.
బ్రో పొద్దు నుంచి మీకే ఇచ్చినా కదా.
పొద్దున నుంచి నిన్న 2 o'clock నువ్వు
ఈయన తినేసిన టైం అంతా.
ఎవరు ఆపరు కానీ
గంట కొట్టాలి.
ఓం సాయిరామ్
సాయిరామ్ సాయిరామ్. బాగుందా గంట?
పిల్ల ఇచ్చిన బాగుంటుంది. దేవుడు ఉన్నాడు. టైంకి బండి స్టార్ట్ కాదు.
ఓ అమ్మా, ఓ నాయనో బ్రో ఆపకు ప్లీజ్, మళ్ళీ స్టార్ట్ కాదు, బ్యాటరీ పోయింది అనుకుంటా.
అదే సేఫ్ రైడ్. నేను బాధ పెట్టాలనుకున్నా అసలు.
అమ్మో బాయ్ బ్రో, కలుద్దాం.
నువ్వు వెళ్ళి ఎంజాయ్. బ్రేక్ అయిపోయాక ఫోన్ చేయకపోయినా కానీ సినిమా అయిపోయాక ఫోన్ చేయి.
సరే చేస్తా, మీరు సేఫ్గా వెళ్ళండి, safe ride. Okay bye bye.
వెళ్తారు కదా.
Lunch కూడా అయిపోయింది. 4:30కి వెళ్ళాం, 5:30 అయింది. సో శ్రీనాథ్ బ్రోలు అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయారు. మనం కూడా స్టార్ట్ అయిపోయినాం ఇంటికి. 14 kilometers 22 minutes చూపిస్తుంది. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నా మీకు. ఎవరైనా కొత్తగా చూస్తే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్ ఎవరికైనా మోటో వ్లాగ్ ఇష్టం ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇక్కడితో వ్లాగ్ నేను చేస్తున్నా guys. That's it for today. Satya signing off. Bye bye.